Welcome to TJ News channel. Welcome to TJ News. Singareni contract కార్మికులకు లాభాలలో వాటాను కేటాయించాలని Singareni collieries contract workers union ఆధ్వర్యంలో రామకృష్ణాపూర్ సివిల్ ఆఫీసు ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. డివైఎస్సీ శ్రీధర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ధర్నాకు జి మల్లేష్ రాష్ట్ర నాయకులు అధ్యక్షత వహించగా ఈ ధర్నాను ఉద్దేశించి డి బ్రహ్మానందం రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ నేడు సింగరేణిలో కాంట్రాక్టు కార్మికులు అతి తక్కువ వేతనాలతో విధులు నిర్వహిస్తున్నారు. ఈ కార్మికులకు సింగరేణి యాజమాన్యం గత 10 సంవత్సరాలుగా వేతనాలు పెంచడం లేదు. సింగరేణి యాజమాన్యం ప్రభుత్వం ఆలోచన చేసి వేతనాలు పెంచాలని అన్నారు. అలాగే సింగరేణి యాజమాన్యానికి ప్రతి సంవత్సరం కోట్ల రూపాయల లాభాలు వస్తున్నాయి. ఆ లాభాల్లో కనీసం కాంట్రాక్టు కార్మికులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వటం లేదు. సింగరేణి సంస్థలో దాదాపు పర్మనెంట్ కార్మికులతో సమానంగా కాంట్రాక్టు కార్మికుల సంఖ్య పెరిగింది. ఈ కార్మికులకు పర్మనెంట్ కార్మికులు లాగే వేతనాలు చెల్లిస్తే సింగరేణి యాజమాన్యానికి లాభాలు వస్తాయా అని అన్నారు. కాంట్రాక్టు కార్మికులకు తక్కువ వేతనం చెల్లించడం ద్వారా సింగరేణి సంస్థకు లాభాలు వస్తున్నాయి. కనీసం ఒక కార్మికుడికి 26,000 రూపాయల వేతనం ఇచ్చి చూడండి, మీ లాభాల సంగతి తెలుస్తుంది అన్నారు. కాంట్రాక్టు కార్మికులు సింగరేణి పరిశ్రమలో అన్ని విభాగాలలో పనిచేస్తున్నారు. ఈ కార్మికుల శ్రమ లేదా లాభాలు ఎందుకు కాంట్రాక్టు కార్మికులకు పంచడం లేదు అన్నారు. 10వ వేజ్ బోర్డు కాలంలో సింగరేణి వ్యాప్తంగా ఆందోళన చేసి నాగపూర్ జేపీసీసీ సమావేశాలు అడ్డుకుంటే అప్పుడు Narasingarao coal India chairman high power కమిటీని నియమించారు. హైపవర్ కమిటీ వేతనాలు సింగరేణి అమలు కావడం లేదు. ఇప్పటికైనా సింగరేణిలో అన్ని విభాగాల కాంట్రాక్టు కార్మికులు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. లేదా ఎన్టీపీసీలో చెల్లించినట్టు అలవెన్స్ల రూపంలో ప్రతి కార్మికుడికి 5,000 రూపాయలు అదనంగా చెల్లిస్తున్నారు అన్నారు. ఆ విధంగానైనా సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు వేతనాలు పెంచాలని అన్నారు. అలాగే సులభ్ కార్మికులకు బోనస్, ఈఎస్ఐ, ఈపీఎఫ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముత్యాల వెంకటేష్, నాగరాజ్, మందశంకర్, నర్సయ్య, శ్రీను, అప్పారావు, శివ, వడ్లూరి మహేష్, మహేందర్, నరేష్, శేఖర్, నర్సమ్మ, రాణి, సుజాత, లావణ్య, దేవక్క, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికులకు లాభాల్లో వాటా కేటాయించాలని ఈరోజు రామకృష్ణాపూర్ సివిల్ ఆఫీస్ ముందు ధర్నా చేసి డివైఎస్సీ గారికి సమస్యలతో కూడుకున్నటువంటి మెమోరాండం ఇవ్వడం అనేది జరిగింది. ప్రధానంగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు అతి తక్కువ వేతనాలతోని పనులు చేయడం వల్ల సింగరేణి యాజమాన్యానికి లాభాలు వస్తున్నాయి అనేది గుర్తుంచుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు లాభాల్లో వాటా ఇవ్వాలని గత 7-8 సంవత్సరాల నుంచి Singareni collieries contract workers union IFT పోరాటాలు చేస్తూ ఉంది. కొంత అధికారులను కన్విన్స్ చేయగలిగినాం, కానీ ప్రభుత్వాలు చాలా మొండిగున్నాయి. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంచలేదు, లాభాల్లో వాటా కేటాయించలేదు. ప్రస్తుతం 9 నెలలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన ఏమీ మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. హామీలు ఇస్తున్నారు, అమలు చేయడం లేదు. ఇప్పటి వరకు ప్రభుత్వాలు ఒక రూపాయి కూడా పెంచలేదు. అదేవిధంగా ఈ సింగరేణికి వచ్చినటువంటి కోట్ల లాభాలను పర్మనెంట్ కార్మికులకు మాత్రమే పంచుతున్నారు. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పంచాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU, Singareni collieries contract workers union SCCW demand చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ పరిసర సింగరేణి పారిశ్రామిక ప్రాంతంలో ఎవరు చేయనటువంటి దుర్భరమైనటువంటి పని సులభ కార్మికులు చేస్తున్నారు. ఈ సులభ కార్మికులకు వీళ్ళు నిత్యం వాడేటటువంటి కెమికల్స్ వల్ల చాలా ప్రమాదకరమైనటువంటి వ్యాధులు వస్తున్నాయి. కనుక ఈ కార్మికులకు తక్షణము ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ఈపీఎఫ్ కల్పించాలని, అదేవిధంగా ఇతర కార్మికులకు ఇచ్చినట్టు బోనస్ సౌకర్యాన్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.